నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పి ఆయన తెలిపారు. దానికి ఆ యొక్క ఇల్లు మనం పొందాలంటే అర్హతలు ఏవని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ఏపీలో అందరికీ ఇల్లు అర్హులు వీరే, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఏపీలో సొంత స్థలం కానీ ఇల్లు కానీ ఉండకూడదు. గతంలో ఎప్పుడు ఇంటి పట్టా పొంది ఉండకూడదు. ఐదు ఎకరాల్లోపే మెట్ట భూమి, రెండు పాయింట్ ఐదు ఎకరాలలో మాగాని పొలాలు ఉండాలి. గతంలో స్థలం పొందిన వారు రద్దు చేసుకుంటే కొత్తది ఇస్తారు. త్వరలోనే దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. విఆర్ఓ ఆర్ఐతో ఎంక్వైరీ కూడా ఉంటుందని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాల సభల్లో అభ్యంతరాలు స్వీకరిస్తామని చెప్పేసి కలెక్టర్లు, తహసీల్దార్లు, కమిషనర్లు తుది జాబితా ప్రకటిస్తారని చెప్పి వెల్లడించారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు మరియు స్థలాలు ఇస్తామని చెప్పేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.